ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకోవాలి గురుగారు వీళ్ళు?
ఖచ్చితంగా ఒకటి ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ధనుసు రాశి వారు ఒకరు కాదు, ఇప్పుడు ఇద్దరు ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే పోయినటువంటి గ్రహరీత్యా వారికి గ్రహాల మార్పు సానుకూలంగా ఎట్లా ఉందంటే ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో అనూహ్యంగా కలిసి వచ్చేటువంటి కాలం ఎట్లాంటిదంటే ఎప్పుడూ ఎరగనటువంటి విధి విధానం. ఇప్పుడు ఒక్కడ సినిమాలో ఫాలోయింగ్ చూసారా, సాహసం సాఫీగా అని చెప్పి ఒక అమ్మాయి కోసము ఎంత రిస్క్ అయినా చేస్తారు కదా. ధనుసు రాశి వారు రిస్క్ అనేది చేయరు. బద్ధకంగా మందంగా ఎక్కడేసిన గొంగడు అక్కడే విధంగా ఉండేటువంటి వారు ధనుసు రాశి వారు. రిస్క్ చేయరు. ఒక మాట మాట్లాడితే ఆ సమాధానం కూడా మన దగ్గర దొరకదు. వాళ్ళు అంత ఇదిగా ఉంటారు. అంటే వారు ఎలా ఉండాలో అలా ఉంటారు. వారు ఎంత విధానంగా ఉంటారంటే ధనుసు రాశి వారు ఒక ముఖ్యంగా చెప్పాలంటే వారు అనుకుందే చేయాలి, వారు అనుకుందే వాస్తవం, వారు అనుకుందే నిజం, వారే చెప్పగలుగుతారు, వారే చేయగలుగుతారు అనే విధంగా ఉంటారు. ఎదుటి వారికి కూడా అలానే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా తప్పు చేయని విధంగా కనబడతారు, చేయరని కాదు కనబడతారు. అలాంటి వ్యక్తులు ఎదుటివారు చూస్తే అవునా మీరు చేయగలిగారు ఈ పని అనే విధంగా ఉండేటువంటి ధనుస్సు రాశి వారు గత కొంతకాలంగా అంటే మార్చి మాసంలో మారినటువంటి గ్రహస్థితి, మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో మారినటువంటి గ్రహస్థితి, వీటి సానుకూలత ఈ యొక్క ధనుసు రాశి వారి మీద చాలా బాగా సానుకూలత అనుకూలత అన్ని రకాలుగా ఉంటుంది. అది ఎలా అంటే లవ్ మ్యారేజ్ సక్సెస్ అవుతాయి, జాబులో వెసులుబాటు ఉన్నది, విదేశీ ప్రయత్నం అయింది, అలానే వీసాలు ఇంటర్వ్యూ పాస్ అయ్యారు, గ్రూప్ పరీక్షల్లో పాస్ అయ్యారు. వీరికి అనూహ్యంగా అన్ని రకాలు కలిసి వస్తుంది. అత్తగారు ఆస్తి వస్తుంది. ఒకవేళ రాకపోతే ఇప్పుడు పోయి కొట్టారు, అవసరం లేదు, గురుగారు చెప్పారు కదా అని చెప్పి కొట్టకండి, అది అందరికీ కాదు. ఆ ధనుసు రాశి వారికి దశ అంతర్దశలు కూడా చూసుకోవాలి. వారి కనుక ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దాటి అట్లీస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు దాటి ఉన్నటువంటి ధనుసు రాశి వారు ఉంటే, ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వకుండా ఉన్నటువంటి ధనుసు రాశి వారు ఉంటే, వారికి ఆల్రెడీ మ్యారేజ్ అయిన వారికి ఉంటే పిల్లలు పుట్టే అవకాశం మీద ఖచ్చితంగా అనిపిస్తూ ఉంది. వారిద్దరి మధ్యన సంకేత భావం ఏదైనా ఉంటే కనుక, ఎడబాటు దూరం ఉంటే కనుక వారిద్దరూ ఒకటైనటువంటి భావనలు కూడా లేవు అని చెప్పలేము. ధనుసు రాశి వారికి అనూహ్యంగా వచ్చేటువంటి ఆదాయం, డబ్బు, జాబులో వెసులుబాటు ఇవన్నీ కూడా గత కొంతకాలం మూడు మాసాలుగా మనము రోజు రోజుకి దినదిన అభివృద్ధి అన్నట్లుగానే వీరికి కనబడుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా ఈ జూన్ మాసం పన్నెండో తారీఖు తర్వాత ఇంకా అద్భుతమైనటువంటి ప్రతిఫలం వీరికి కనిపిస్తూ ఉంది. ఏదో ఒక గ్రహం బాగా చూపిస్తుంది అనుకోవచ్చు, కానీ వీరికి చూపించేది రాహువు, కేతువు, అలానే వీరికి శుక్రుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. జూన్ మాసంలో మరొకటి ఏంటంటే పదిహేనో తారీఖు తర్వాత మారేటువంటి రవి భగవానుడు కూడా వీరికి సానుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం కనిపిస్తుంది. ఎక్కడికైనా వెళ్ళాలంటే జూన్ మాసంలో టూరిజం, ఎక్కడికైనా వెళ్ళి పర్యటన చూసి రావచ్చు, అది చాలా అనుకూలంగా ఉంది. అక్కడ వనరులు కూడా వీళ్ళు పట్టుకొని వచ్చేస్తారు. పోయిన వాళ్ళు ఖాళీగా రారు, ఒట్టి చేతులతో పోయి ఒట్టి చేతులతో రారు వీరు. అక్కడ ఏదైనా వ్యాపార వనరులు కానీ ఆదాయ వనరులు కానీ సృష్టించి రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పర్యటన చేస్తే చాలా సానుకూలంగా ఉంది. పిక్నిక్ లాంటి, పర్యటన లాంటి, పార్కులు లాంటివి వెళ్తాం కూడా వీరికి మంచి జరిగేటువంటి అవకాశాలు అయితే జూన్ మాసంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. వీరికి అనూహ్యంగా పెళ్ళిళ్ళు అయినటువంటి వాతావరణం అయితే బాగా కనిపిస్తూ ఉంది. నాకు లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అయింది. మనం పోయిన మాసంలో చూసాం, పోయిన రెండు మాసాలుగా మనం చెప్పుకున్నట్టయితే కనుక లవ్ మ్యారేజ్ సక్సెస్ అవుతుంది ధనుసు రాశి వారికి అని కూడా చెప్పుకున్నాం. అలానే వీరికి పెళ్ళిళ్ళు కూడా అయ్యేటువంటి అవకాశాలు, పెళ్ళి అయినటువంటి వారికి పిల్లలు పుట్టేటువంటి అవకాశాలు కూడా మెండు కనిపిస్తూ ఉన్నాయి. టెస్ట్ బేబీ సెంటర్లకు వెళ్ళేటువంటి అవసరం అయితే వీరికి లేదు. అలానే వీరికి ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా కూడా అవి కూడా సానుకూలంగా వచ్చేటువంటి ఆలోచన అయితే ఉంది. జూన్ పదిహేను తర్వాత అయితే రావచ్చు, అడగాలి, అడిగి ప్రయత్నం అయితే చేయాలి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డబ్బు కూడా వీరికి వచ్చేటువంటిది ఉంది. ఇకపోతే విదేశీయానం అయితే వీరికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేయొచ్చు. జూన్ ఇరవై రెండు తర్వాత ప్రయత్నం చేస్తే గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా కనబడుతుంది. కాబట్టి జూన్ ఇరవై రెండు తర్వాత ప్రయత్నం చేయొచ్చు, వీసా ఇంటర్వ్యూలో పాస్ అవుతారు. ఇకపోతే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే జూన్ పన్నెండో తారీఖు తర్వాత దానికి సంబంధించినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారికి ఎవరైతే అక్కడ ఉన్నారో వారిని అడగొచ్చు. ఇకపోతే పొలిటీషియన్స్ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. అలానే వీరు అనాథాశ్రమాలు, ట్రస్టులు లాంటివి నిర్మించేదానికి, ఆలయాలు నిర్మించేదానికి సానుకూలంగా ఉంది. కాబట్టి నలుగురితో కలిసి కోలబలుక్కొని మాట్లాడుకొని అలాంటి నిర్మించేటువంటి ఆలోచన వీరికి ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడో చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మెరమేసుకొని వాటిని గుర్తు చేసుకొని, నేను ఒక నాలుగు సంవత్సరాల క్రితం సంపాదించుంటే బాగుండేది కదా, నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం అది కొనుక్కుంటే ఈరోజు రేటు పెరిగేది కదా, ఇలాంటి ఆలోచనలతో మాత్రమే వెనకంజలో ఉంటున్నారు, వెనక్కి పడిపోతూ ఉన్నారు. స్ట్రెస్ ఫీలు, ఆలోచన విధానం మార్చుకోండి, ముందుకు వెళ్ళండి. ఈ రోజు బాగుంది కదా, ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఖచ్చితంగా ధనుసు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎప్పటిదో జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటే రాదు. అందుకని ఈ రోజు మొదలు పెట్టుకుంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నించాలి. ఇకపోతే ధనుసు రాశి వారికి అన్ని రకాల గ్రహాలు సానుకూలంగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా మరికొంత అదృష్టం అయితే ఉంటుంది. ముఖ్యంగా వీరికి కలిసి వచ్చేటువంటి దినాలు అంటే రోజులు గురువారం, అందులోనూ ఆదివారం వీరికి రెండు కూడా చాలా అనూహ్యంగా కలిసి వస్తుంది. ఇకపోతే నెంబర్ వీరికి ఐదు ఏడు, ఈ రెండు నెంబర్ వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి కలిసి వచ్చే colour orange colour, tomato colour, అలానే బ్లూ కలర్, నావీ బ్లూ అంటారు, అలానే కలర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరు ఉంగర ధారణ ఏదైనా చేయాలనుకుంటే కనుక స్టోన్ కింపు, కెంపు అంటారు, కెంపు తీసుకోవచ్చు. అలానే వీరికి పగడం కూడా పనికొస్తుంది. బ్లడ్కి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వీరికి పగడం పెట్టుకోవాలి. అలానే ఆర్థిక సమస్యలు కానీ, జీవితంలో ఎదగాలని కానీ, స్ట్రెస్ ఫీల్ కానీ ఉంటే కనుక కెంపు స్టోన్ పెట్టుకుంటే వీరికి ఈ మాసంలో పెట్టుకుంటే కలిసి వస్తుంది. అది పెట్టుకోవాలనుకుంటే పదిహేను తారీఖు లోపు పెట్టుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా వీరికి కలిసి వస్తుంది. ఏకముఖి రుద్రాక్ష అని దొరుకుతుంది, అది వేసుకోవచ్చు. పంచముఖ రుద్రాక్ష అని ఉంటుంది, అదైనా వీరు ధరించుకోవచ్చు. అంటే కంఠధారణకి వీరికి ధరించుకునే దానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే చిన్న చిన్న పరిహారాలు వీరికి ముఖ్యంగా వీరు చేసుకోవాల్సింది ఏంటంటే ఆవుకి ఆకుకూర తినిపించాలి. ఇది ప్రతిరోజైనా కనీసం వారంలో ఒక రోజైనా సరే ఆవుకి ఆకుకూర తినిపించాలి. వినాయక స్వామి వారికి ఒక ఏదైనా వెండికి సంబంధించినటువంటి నాణ్యం కావచ్చు, క్రాస్ కావచ్చు, ఏదైనా డ్రా కావచ్చు, అది ఇవ్వడం ద్వారా మంచి జరుగుతుంది. నవగ్రహాలకి గ్రహశాంతి, నవగ్రహాలకి మీద లేదంటే కనుక నవధాన్యాలు అభిషేకం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతోంది. ఇక కాకికి అలానే పావురాలకి, పక్షులకి ఏదైనా ధాన్యం వేయడం ద్వారా ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఇకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రతిరోజు పాలన చేసినటువంటి number nine eight four nine five two six, nine eight four nine five two six. ఈ నెంబర్ని వీరు ప్రతిరోజు కూడా టూ ఫిఫ్టీన్ రెండు వందల పదిహేను సార్లు పారాయణం చేసుకోవాలి. అది ఎలాగా, చేతిలో ఏదైనా డ్రై ఫ్రూట్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ పెట్టుకొని పారాయణం చేసేసుకొని అది సేవించినట్టయితే వీరిలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ మాసంలో.
ఓవరాల్గా జూన్ మాసంలో ధనుసు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.